హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో భోగిపళ్ళ గురించి, భోగి పండుగ గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. అసలు భోగిపళ్ళు పిల్లల మీద నుండి ఎందుకు వేస్తారు, భోగిపళ్ళల్లో ఏమేమి వేస్తారు, ఏ వయసు వరకు వేస్తారో కూడా చూద్దాము. ఇక వీడియోలోకి వెళ్దాము. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఈ పండుగను 4 రోజుల పాటు జరుపుకుంటారు. తొలి రోజును భోగిగా పిలుస్తారు. రెండవ రోజు మకర సంక్రాంతిగా, మూడవ రోజు కనుమగా పిలుస్తారు. నాలుగవ రోజును ముక్కనుమ అంటారు. సంక్రాంతికి ఒక రోజు ముందు భోగి పండుగతో సంబరాలు మొదలవుతాయి. భోగి మంటల్లో పాత వస్తువుల్ని వేయటం ఎప్పటి నుంచో ఉన్న ఆచారం. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళ కోసం రేగిపండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు వాడతారు. కొందరు చెనకలు కూడా కలుపుతారు. రేగిపళ్ళను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పిల్లల మీద పోయటం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపైన భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేయటం వల్ల పిల్లలలో జ్ఞానం పెరుగుతుంది. భోగి పళ్ళని బద్రీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి నారాయణుడు బద్రీకవనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చి శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుండి ఈ రేగి పండ్లు భోగి పండ్లుగా మారిపోయాయి. ఇదంతా భోగి రోజు జరిగింది కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఇలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ వచ్చింది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు కూడా వచ్చింది. సూర్యుడి ఆశీస్సులు పిల్లల మీద ఉంటాయని సూచికగా ఈ భోగి పండ్లు పోస్తారు. ఈ భోగి పండ్లు 11 ఏళ్ల వయసులోపు పిల్లలకు పోస్తారు. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లు పోసినట్లయితే వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు పోయాలి, అంటే ఆడ్ నంబర్లో పోయాలి అని అంటారు. చివరికి దిష్టి తీశాక భోగి పండ్లను ఎవరూ తినకూడదు. పండ్లను పారే నీటిలో వేయండి. కాయిన్స్ పేదవారికి పంచండి. భోగి రోజు గోదాదేవి కళ్యాణం కూడా చేస్తారు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. గోదాదేవి శ్రీరంగనాథ స్వామిని మెప్పించి తన భక్తిని చాటుకొని రంగనాథ స్వామిని ఎలా వివాహం చేసుకుంది అనేది వివరంగా ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి.
ఇప్పుడు గోదాదేవి గురించి షార్ట్లో చెప్తాను. గోదాదేవి కృష్ణుడికి గొప్ప భక్తురాలు. చిన్న వయసు నుండి కృష్ణుడిని ఆరాధిస్తూ పెరిగింది. తనను వివాహం చేసుకోవాలి అనే ఉద్దేశంతో తన భక్తిని చాటింది గోదా. ధనుర్మాసంలో 30 రోజులు 30 పాశురాలు పాడింది. తన భక్తికి మెచ్చి గోదాదేవిని శ్రీరంగంలో శ్రీరంగనాథ స్వామి తనను వివాహం చేసుకొని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఈ వివాహం భోగి రోజే జరిగింది. అందుకని భోగి రోజు గోదా కళ్యాణం చేస్తారు.
ఇదండి భోగి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe అండి. Thank you.